గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
కోవిడ్ ఎవరికి వచ్చినా పసిపిల్లల్లో కోవిడ్ రాదు, కోవిడ్ వచ్చినా కూడా పసిపిల్లలు అసలు తెలియదు అని ఇప్పటి వరకు కూడా అందరూ అనుకున్నాం. కానీ గత కొద్ది రోజులుగా వస్తున్న కేసులు చూస్తుంటే JN.1 అంటే ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అది చేస్తున్న కలవరపాటికి అయితే ప్రస్తుతం తల్లిదండ్రులంతా కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే నేను ఒక్కరోజే హైదరాబాద్లో నీలోఫర్ హాస్పిటల్లో ఇద్దరు పిల్లలకి, 2 నెలల పాపకి అలాగే 14 నెలల మరొక పాపకి ఇద్దరికి కూడా కోవిడ్ లక్షణాలు ఉన్నాయని డాక్టర్ నిర్ధారించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పుడు తల్లిదండ్రులు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పటివరకు కూడా పిల్లలు అయితే కోవిడ్ రాలేదు కాబట్టి ఇప్పుడు వస్తున్న కేసులు చూస్తుంటే ఈ కొత్త వేరియంట్, ఈ సబ్ వేరియంట్ ఏదైతుందో అది పిల్లల మీద ప్రభావం చూపిస్తుందా అని అందరూ కూడా ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ప్రస్తుతం పిల్లలపైన కోవిడ్ ప్రభావం ఎంత ఉంది, ఈ విషయాన్ని తెలియజేయడానికి ప్రస్తుతం మనతో సీనియర్ పీడియాట్రిషియన్ కార్తిక్ రెడ్డి ఉన్నారు. సార్ నమస్తే. పిల్లల్లో కోవిడ్ అనేది ఇప్పుడు వరకు కూడా లేదు, బట్ ఇప్పుడు వస్తున్న కేసులు చూస్తుంటే పిల్లల్లో కూడా కోవిడ్ వస్తుంది అని తెలుస్తుంది. ఎంతవరకు అది ప్రభావం చూపించే అవకాశం ఉంది?
గుడ్ క్వెషన్ అండి. ప్రెజెంట్ చాలామంది ఓపీడీలో గూడా ఈ సీజన్‌లో మనం దగ్గులు, జలుబులు చాలా ఎక్కువగా ఫ్రీక్వెంట్‌గా చూస్తాం. బయటున్న ఫ్లూ అయ్యేటప్పుడే గానీ, కోల్డ్ ఉండడం వల్ల గానీ, అందరి పిల్లల్లో జలుబులు, దగ్గులు, జలుబులు, దగ్గులు అందరూ వచ్చి ఏమన్నా మాకు ఇదేమన్నా కోవిడ్ లక్షణమా? కోవిడ్ లక్షణమా? అని కాజ్ అడుగుతూ ఉంటారు. కానీ ఇయన్నీ సాధారణ నార్మల్ ఫ్లూ జ్వరాలు, ఫ్లూ కాఫ్‌లు, కోల్డ్‌లు అంతే. ప్రెజెంట్ మన దగ్గర మాత్రం కోవిడ్ సింప్టమ్స్ కానీ, కోవిడ్ లక్షణాలు ఉండి సీరియస్ అయ్యే పిల్లలు గానీ, కోవిడ్ టెస్టింగ్ గానీ పిల్లల్లో ఏమీ చేయట్లేదు. ఈ కోవిడ్ సింప్టమ్స్ పిల్లల్లో ఎలా ఉంటాయంటే బాగా హై గ్రేడ్ ఫీవరు, పిల్లలు మందులకి రెస్పాండ్ అవ్వకపోవడం, అన్‌యూజువల్‌గా ఆయాసాలు ప్రెజెంట్ అవ్వడం, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం. ఇవి పోయిన సంవత్సరం కూడా చూసాం కోవిడ్ టైంలో. కానీ చాలా తక్కువ. పిల్లల్లో ఎక్కడో రేర్‌గా 1, 2 కేసులే. కానీ చాలామంది పిల్లలు పోస్ట్ కోవిడ్ అంటే కోవిడ్ తర్వాత చాలా ఇబ్బంది పడ్డారు. దాని ఎఫెక్ట్ వల్ల గుండె మీద ఒత్తిడి పడడం, బీపీ తగ్గడం, ఒంటి మీద ర్యాషెస్ రావడం, పోస్ట్ కోవిడ్ వేరియంట్ అని, పోస్ట్ కోవిడ్ సిండ్రోమ్ అని చాలామందిని ట్రీట్ చేశాం. ప్రెజెంట్ అలాంటి సింప్టమ్స్ ఏం లేవు. కానీ యాజ్ ఆఫ్ now అయితే పిల్లల్లో నార్మల్ జలుబులు, దగ్గులు ఉన్నాయే తప్ప సీరియస్‌నెస్, డేంజర్ లక్షణాలైతే ఎవరికీ కనిపించట్లేదు.
నిన్న నీలోఫర్ హాస్పిటల్లో చూసిన 2 కేసెస్ కూడా పసిపిల్లలకు వచ్చినాయి సార్, చాలా చిన్న పిల్లలకు వచ్చినాయి. అంటే 2 సంవత్సరాలు కూడా నిండని పిల్లలకు వచ్చినాయి. అంటే అది ఎలా గుర్తించగలిగారు సార్?
అదండి. వాళ్ళు వాళ్ళు రొటీన్ పార్ట్ ఆఫ్ టెస్టింగ్‌లో వాళ్ళ కోవిడ్ టెస్ట్ చేశారే తప్ప వాళ్ళకి కోవిడ్ సింప్టమ్స్ ఉన్నాయని కాదు. వాళ్ళలో 2 కేసులు చూసుకుంటే గనక ఒకళ్ళకేమో గుండెకి సంబంధించిన ప్రాబ్లము. 2 ఆల్రెడీ హై ఫ్లో ఆక్సిజన్ మీద బాగా ఆయాసం ఉండి నిమ్ము ఉన్న వాళ్ళలో టెస్ట్ చేస్తే ఇది యాక్సిడెంటల్‌గా బయటపడిందే తప్ప దీనికంటూ కోవిడ్ కంటూ సెపరేట్ ట్రీట్మెంట్ ఏం చేయట్లేదు. దానికంటూ స్పెషల్ ట్రీట్మెంట్ కానీ ఏమీ లేదు. రొటీన్‌గా మనం నిమ్ముకు వాడే మెడిసిన్స్, ఆయాసం వస్తే ఆక్సిజన్ మెడిసిన్, ఒక పాపకు ఆల్రెడీ గుండెకి సంబంధించింది కాబట్టి గుండెకి సంబంధించిన దాని ట్రీట్మెంట్ జరుగుతుంది తప్ప ఓవరాల్‌గా కోవిడ్ కంటూ సెపరేట్ మెడిసిన్ వాడి లేదా కోవిడ్ కంటూ సెపరేట్ సెగ్రిగేట్ చేసేయండి. ఆల్రెడీ దీనికున్న ఒక లక్షణం ఏంటంటే JN.1 variant చాలా ఫాస్ట్‌గా స్ప్రెడ్ అవుతుందని చెప్తున్నారు. సో, ఆ ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోదు తప్ప అనవసరమైన పానిక్ గురవ్వడం గానీ, అందరి పిల్లలకి రొటీన్ టెస్టింగ్ చేయడం కానీ ప్రెజెంట్ అవసరం లేని సిట్యుయేషన్.
పిల్లలకి వస్తుంది అంటే సేమ్ అంటే స్కూల్కి వెళ్ళే స్కూల్ టైమ్స్ సార్ ఇవన్నీ కూడా. అంటే ఒక పిల్లోడికి వచ్చిందంటే స్కూల్లో అక్కడ ఎక్కువ మాబ్ ఉంటుంది, అంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటూ ఉంటారు. సో వాళ్ళకి ఎక్కువగా అంటే కోవిడ్ సోకే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా అండి. ఏదైనా వైరల్ డిసీజ్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఫాస్ట్‌గా ఉంటది. సో, ఎక్కడైనా కేస్ ఐడెంటిఫై చేయగలిగితే మన సెగ్రిగేషను మనం లాస్ట్ టైమ్ చేసినట్టే మాస్క్, శానిటేషను, డిస్టెన్స్. పిల్లల్లో ఒకళ్ళొకళ్ళు చాలా ర్యాపో ఉంటారు. షేర్ చేసుకుంటారు. దగ్గరగా క్లోజ్‌లో కూర్చుంటారు. స్పెసిఫిక్‌గా అన్నీ ఇప్పుడు ఏసీ క్లాస్ రూమ్స్ అవ్వడం వల్ల స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువైతే ఉంటది. కానీ పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా దాన్ని కూడా ఒక నార్మల్ వైరల్ డిసీజ్ లాగే చూసి సర్వసాధారణంగా మనం చూసే దగ్గు, జలుబు మందులు, ఫీవర్ వస్తే ఫీవర్‌ది, ఇన్ కేస్ ఏమన్నా కాంప్లికేషన్ ఉంటే యాంటీబయాటిక్ వాళ్ళ మన పీడియాట్రిషియన్ చెక్ చేసి ఇస్తే వాడడమే తప్ప, కోవిడ్‌కంటూ సెపరేట్‌గా ఏదో వాడేసి పానిక్ అవ్వాల్సిన సిట్యుయేషన్ అయితే ప్రెజెంట్ ఏమీ లేదు.
అంటే కోవిడ్ అంటేనే ఇమ్యూనిటీ బేస్ చేసుకుని ఉంటుంది సార్. ఎక్కువ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు చాలామంది అంటే సేఫ్ అయిపోతూ ఉంటారు, తక్కువ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ గురించి అందరికీ కూడా ఒక డౌట్ ఉంది. కొంతమంది పిల్లలు అసలు ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది, కొంతమంది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఏ చిన్నది బదిలినా హీల్ ఈజీగా అయిపోతుంది. బట్ ఈ కోవిడ్ ప్రభావం ఉంటున్న పిల్లల్లో అంటే ఇమ్యూనిటీ పవర్ని ఎలా వాళ్ళు బూస్ట్ చేసుకోవాలి?
డెఫినిట్‌గా అండి. ఇది ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. వైరల్‌లో అయినా, బాక్టీరియల్‌లో అయినా ఒక్కొక్క పిల్లోడు ఒక్కొక్కలా తట్టుకుంటాడు. ఒకడు ఎంత ఇన్ఫెక్షన్ ఉన్నా పిల్లలు ఫాస్ట్‌గా రికవర్ అవుతారు. కొంతమంది చిన్న ఇన్ఫెక్షన్‌కి తగ్గిపోతారు. అంటే బరువు తక్కువ ఉండడం, లేదా ఇన్‌బోర్న్ డిసీజ్ లోపల ఏదైనా గుండె సంబంధించి ఉండడం, ఆల్రెడీ వాడికి నిమ్ముకి పదే పదే ఇబ్బంది పడి ఉన్న పిల్లలు, ఇలా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లల్లో కొంచెం ఎక్కువ ప్రికాషన్‌గా ఉండాలి. వాళ్ళకి కొంచెం ఎక్కువ సెగ్రిగేషను, ఫుడ్ హెల్తీగా పెట్టడము, సిట్రస్ ఫ్రూట్స్ ఈ జలుబులు దగ్గులు వచ్చేవి ఫ్రిడ్జ్‌లోంచి తీసి పెట్టకపోవడము, ఐస్ క్రీమ్‌లు, చాక్లెట్‌లు అవాయిడ్ చేయడము, ఊరికూరికే తలస్నానాలు చేపించకపోవడము, బయట ఎస్పెషల్లీ రాత్రులు బాగా చల్లగా ఉంటుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్స్ రాత్రులు బయట తిప్పకపోవడము, పిల్లలు ఏడ్చిన ఐస్ క్రీమ్‌లు, చాక్లెట్‌లు ఎస్పెషల్లీ కొంచెం ఈ మాన్సూన్ సీజన్‌లో అవాయిడ్ చేసి, 2 ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం కొంచెం డేట్స్ పెట్టడము, ఎగ్ ఇట్లాంటివి ఎంకరేజ్ చేయడము, మిగతావి హెల్తీ ఫుడ్ ఇంట్లో రొటీన్‌గా వెజిటబుల్స్ ఇవి పెట్టి, పిల్లల్లో నెక్స్ట్ ఊరికూరికే మట్టిలో ఆడకుండా time to time regular medication వాడడము. అన్నిటికన్నా మెయిన్ హెల్ప్ అయ్యేది వ్యాక్సినేషన్ అండి. ఇమ్యూనిటీ వ్యాక్సిన్ మనకిప్పుడు ఇన్‌ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఈ సీజన్‌లో ఏస్తే గనక జలుబులు, దగ్గులకి చాలా వరకు హెల్ప్ అవుతుంది పిల్లలు. సో, అది టైమ్ టు టైమ్ ఫాలో అవుతే ఆటోమేటిక్‌గా ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది.
ఫైనల్గా చెప్పండి, ఈ కోవిడ్ అంటే ఇప్పుడు మనం చూసాం ఫస్ట్ సెకండ్ వేవ్స్ వేరు, తర్వాత వచ్చిన ఒమిక్రాన్ అనేది చాలా వరకు మనం దాన్ని బయటపడగలిగాం, ఎందుకంటే అంత ఎఫెక్ట్ చూపించలేదు. బట్ ఇది సేమ్ దానికి సబ్ వేరియంటే అంటున్నారు ఒమిక్రాన్కి. అంటే దీని పరిస్థితి ఏంటి సార్? అంటే పెద్దవాళ్ళలో ఎఫెక్ట్ ఎలా ఉంటుంది పక్కన పెడితే పిల్లల్లో చాలా ఆందోళన కలుగుతుంది. అంటే ఈ వేవ్ ఎలా ఉండబోతుంది, JN.1 పైన పిల్లల ప్రభావం ఎలా ఉండబోతుంది?
సో, ఫైనల్‌గా అయితే అండి దీన్ని ప్రెజెంట్ మనం ఒక వైరల్ లాగే కన్సిడర్ చేస్తాం. అనవసరమైన పానిక్ అయితే గురవ్వాల్సిన అవసరం లేదు.
పిల్లల్లో ఈ సీజన్‌లో జలుబులు, దగ్గులు ఉంటాయి కాబట్టి తగు ఆటోమేటిక్‌గా ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ కొంచెం చిన్న సింప్టమ్స్ ఉన్నా, దగ్గులున్నా, కొంచెం ఆయాసం ఉన్నా వెంటనే ప్రికాషన్ తీసుకోవాలి. వీలైనంత వరకు ఫ్లూ వ్యాక్సిన్ ఏసుకోవడం చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఓవర్ ప్రికాషన్స్ ఏం వద్దు. సింపుల్ బేసిక్ మనం ఫస్ట్ ఫాలో అయినట్టే శానిటేషను, పిల్లల్లో మాస్క్ వీలైతే పెట్టించుకోవడము, ఇవి కోల్డ్ ఐటెమ్స్ అవాయిడ్ చేయడము, ఊరికే జలుబులు, దగ్గులు ఉన్నప్పుడు ఎక్సెసివ్‌గా స్కూళ్ళకి పంపియకుండా ఇంట్లోనే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవడం, ఇవి చూసుకుంటే దీన్ని కూడా యూజువల్‌గా అన్ని వేవ్స్ లాగే ఇది కూడా నార్మల్‌గానే పాస్ అయిపోతదని అనుకుంటున్నాను.
Thank you doctor గారు. ఇది డాక్టర్ కార్తిక్ రెడ్డి చెప్తున్నారు. పెద్దగా ఆందోళన పడాల్సిన పనేం లేదు. ఇమ్యూనిటీకి సంబంధించిన ఫుడ్ తీసుకోవడం, అలాగే వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా వేసుకుంటే కనుక ఒమిక్రానే కాదు ఎటువంటి కోవిడ్ ఉన్నా కూడా పిల్లల్లో ఈజీగా వాళ్ళు గట్టిన బయటపడే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఎవరు కూడా తల్లిదండ్రులు ఆందోళనకు గురవాల్సిన పనే లేదని డాక్టర్ కార్తిక్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ టీవీతో సాయి, Suman TV, విజయవాడ నుంచి.